నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారి రామారావుపై చర్యలు తీసుకోవాలని కోరుతూ భారీ వర్షంలో సైతం స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ ముందు చేపట్టిన ధర్నా యూటీఎఫ్ చేస్తున్న ధర్నాకు మద్దతు తెలుపుతూ ఎస్ఎఫ్ఐ మహబూబ్ నగర్ జిల్లా కమిటీ కో కన్వీనర్ గూగులోతు సూర్యప్రకాష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ప్రభుత్వ బడులో టీచర్స్ డే రోజు విద్యార్థులు సెల్ఫ్ టీచింగ్ బోధిస్తారు అందులో ఒక విద్యార్థి డిఈఓగా బాధ్యతలు తీసుకుని వ్యవహరిస్తాడు ఆ విద్యార్థికి ఉన్న అవగాహన మహబూబాబాద్ డిఈఓకు లేదని తక్షణమే విద్యాశాఖ అధికారిపై చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో యూటీఎఫ్ చేసే ఉద్యమాలకు భారత విద్యార్థి ఫెడరేషన్ సంపూర్ణ మద్దతు ఉంటుందని సూర్యప్రకాష్ తెలిపారు స్కూల్లో పాఠశాలలో పుస్తకాలు అమ్ముతుంటే అనేక సార్లు కంప్లీట్ చేసినా కూడా డిఓ గారు చూసి చూసినట్టు వ్యవహరిస్తా ఉన్నారు మీరు చేసిన పోరాట ఫలితంగా సార్ గారు జీవో నెంబర్ ఒకటి ప్రకారం ఎవరైనా పాఠ్య పుస్తకాలు అమ్మితే చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఆంధ్రజ్యోతి పేపర్లో ప్రచురణ చేయడం జరిగింది తెల్లారే మేము ఒక స్కూల్కి వెళ్ళి ఆ పాఠ్య పుస్తకాలను పట్టిస్తే నాకు ఎలాంటి సంబంధం లేదయ్యా అది జస్ట్ పేపర్ స్టేట్మెంట్ అని చెప్పేసి మా డి గారు అన్నారు మీ అందరికి తెలుసు ప్రతి సంవత్సరం ప్రతి ఇయరు స్కూల్లో సెల్ఫ్ టీచింగ్ డే ఉంటుంది అందులో ప్రతి ఒక్క విద్యార్థి టీచర్గా పాల్గొంటారు అందులో ఒక డిఓ కూడా ఒక విద్యార్థి చేస్తారు ఆ ఆ పిల్లలకు నాలెడ్జ్ ఈ డిఓ పిల్లలు అందుకంటే ఈ జిల్లాలో ఆధికంగా ఈ డిఓ పనిచేస్తాం అన్నారు గతంలో కూడా మండేపురంలో అక్కడ డిస్టేషన్ ఇస్తున్నారని చెప్పేసి మేము జర్నాలిస్ట్ కూడా ఫోన్ చేస్తే మీరు ఇక్కడ లేని అని దేవనగర్ లో రా అంటే రానటువంటి పరిస్థితి ఈ విధంగా డియో ఉపార్థులపై కావచ్చు ఉపాధ్యాయులపై కావచ్చు ఈరోజు ఈ విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి డియోను తక్షణమే సస్పెండ్ చేయకపోతే భారత విద్యార్థి ఫెడరేషన్ ఆచరణలో మీ యొక్క ఆచరణలో కూడా మా యొక్క పూర్తి సంపూర్ణ మద్దతు ఉంటుంది భవిష్యత్తులో కూడా ఇటువంటి డియోస్ ఈ విద్యా అధికారుల వల్ల ప్రభుత్వానికి బ్యాక్ నేమ్ వచ్చిన పరిస్థితి ఉంది కాబట్టి ఈ విద్యాధికారు ప్రభుత్వం స్పందించి డియోను సస్పెండ్ చేయాలని చెప్పేసి మీకు కారణం కాబట్టి మీ యొక్క ధరణకు మేము ఖచ్చితంగా మద్దతు చేస్తాం భవిష్యత్తులో కూడా సంపూర్ణంగా సహకరిస్తాం కాబట్టి మీ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు